అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదర సోదరిమణులారా, రంజాను నెలలో స్త్రీలు ఏ విధంగా పుణ్యాలు సంపాదించాలి, ఏ విధంగా పుణ్యాలు సంపాదించుకోవడానికి మార్గాలు ఏ విధంగా వెతుక్కోవాలి, ఈ విషయం గురించి ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. స్త్రీలు రమదాన్ నెలలో ప్రతి విషయంలోనూ ప్రతి ఫలాన్ని చాలా సులువుగా పొందవచ్చు. రమదాన్ నెలలో ముఖ్యంగా స్త్రీలు ఏ కార్యాలు చేస్తే ఫలితం లభిస్తుందో తెలుసుకుందాం. ఉపవాసం ఉండటము మొదటిది. రెండవది నమాజులను చేయడము, సదఖా దాన ధర్మాలు చేయడము, ఏతెకాఫ్ పాటించడము, తరావి నమాజు చేయడము, అలాగే ఉమ్రా చేసే స్థితి ఉన్నట్లయితే ఉమ్రా కూడా చేయడము, అలాగే సెహరీ ఇఫ్తార్ కూడా, వీటిలో కూడా పుణ్యం ఉంది. ఫిత్రాదానంలో కూడా పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈద్ నమాజ్, పండుగ నమాజు కూడా స్త్రీలు హాజరై అక్కడ కూడా పుణ్యము సంపాదించుకోవచ్చు. వీటితో రమదాన్ నెలలో సులువుగా పుణ్యాలను సంపాదించుకోవచ్చు, అల్హమ్దులిల్లా. అయితే రంజాన్లో బహిష్టు స్త్రీలకు మరియు నిఫాస్ స్త్రీలకు ఉపవాసం నుండి విముక్తి ఉంది. ఉపవాసాలు పాటించనవసరం లేదు. తమ గడువు పూర్తయ్యాక, ఏదైతే హైజ్ వచ్చిందో ఆ హైజ్ సమయం పూర్తయ్యాక తరువాతి దినాల్లో విడిచిన ఉపవాసాలు కూడా పాటించవచ్చు. ఏవైతే హైజ్ స్థితిలో ఉన్నప్పుడు ఉపవాసాలు విడవడం జరిగిందో అవి వచ్చే రంజాన్లోపు ఏ టైంలో అయినా విడివిడిగా ఉండి ఉపవాసాలను ముగించవచ్చు. అలాగే బహిష్టు స్త్రీలు పుణ్యాలు కోల్పోతామని బాధపడనవసరం లేదు. మీరు సెహరీ ఇఫ్తార్లో వంటకాలు చేస్తున్నప్పుడు సమయంలో, వండి పెడుతున్న సమయంలో అజ్కార్, ఇస్తగఫార్ చేస్తూ ఉండండి. సుబ్హానల్లా, అల్హమ్దులిల్లా, అల్లాహు అక్బర్ నోటితో పలుకుతూ ఉండండి. ఖురాన్ సూరాలను గుర్తు చేసుకుంటూ ఉండండి. ఇలా కూడా స్త్రీలు చాలా సులువుగా పుణ్యాలను పొందవచ్చు, అల్హమ్దులిల్లా. అయితే హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా వారు ఒకసారి లైలతుల్ ఖదర్ యొక్క దువాను తెలపమని, నేర్పమని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అడగడం జరిగింది. ఆ హదీస్ ఈ విధంగా వస్తుంది. అమ్మ ఆయిషా రదియల్లాహు తాలాను వారు ఉల్లేఖిస్తున్నారు, లైలతుల్ ఖదర్ నాకు తెలిసిపోతే నేను ఏ దువా చేయాలని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అడగడం జరిగింది. అప్పుడు ప్రవక్త వారు అంటున్నారు, అల్లాహుమ్మ ఇన్నక అఫ్వున్ కరీమున్ తుహిబ్బుల్ అఫ్వా ఫఅఫు అన్నీ. ఈ దువాను చదవమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించారు. దీని యొక్క అనువాదం ఏమిటి? ఓ అల్లాహ్, నువ్వు నన్ను క్షమించేవాడివి, క్షమించుటకు నువ్వు ఇష్టపడేవాడివి, కనుక నన్ను క్షమించు. ఈ హదీస్ తిర్మిది గ్రంథం నుంచి ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఎనిమిదవ హదీస్.
స్త్రీలు చాలా సులువుగా తమ ఇంట్లోనే ఉండి పుణ్యాలను సంపాదించుకునే మార్గాలు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ రంజాన్ మాసంలో దైవారాధన గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సద్బుద్ధిని మరియు సంపూర్ణ ఇస్లాం జ్ఞానాన్ని తెలుసుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని మరియు దాని మీద జీవితం గడిపే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.